పాలు పోతే దోశ ఎత్తుకోవచ్చు అంటగా.
ఏదన్నా ఒకసారి పోయి చూద్దాం.
ఇదిగో ఇదిగో పోతున్నా చూడు ఒకసారి తీ. పాలు ఎత్తు
పాలు పోసి పాలు ఎత్తుకోవచ్చు, అలా ఉన్నాయి రోడ్లు. ఉమ్, అంత నీట్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. పెన్షన్.
ఒకసారి.
ఏదన్నా పాలు రావట్లే, మొత్తం కాఫీ వస్తున్నాయి.
ఏది పాలు పోతే కాఫీ అయిందా?
ఆ.
అరే బాబీ, పాలు పోతే కాఫీ అయిందంటారా స్వామి? ఈ కూటమి ప్రభుత్వంలో రోడ్డు మీదంట పాలు పోతే దోసిడితో ఎత్తుకోవచ్చు అంట. కానీ అధికారం వచ్చి రెండు నెలల్లో మేము రోడ్లు మొత్తం వేసేసామని చెప్పేసి మాటలు చెప్పి కోట్లు ఖర్చు పెట్టారు. కోర్టు ఎక్కడ పోయినా తెలియదు, రోడ్లు మాత్రం మళ్ళా గుంటలు వచ్చేసి ఎక్కడ గుంటలు అక్కడ చూడండి ఒకసారి ప్రజలారా. కోట్లు ఖర్చు పెట్టారు. పాలు పోతే దోశలు తెచ్చుకోవచ్చు, నువ్వు పాలు పోతున్నావు, పాలు రావట్లా, కాఫీ అవుతుంది. ఒకసారి గమనించండి ప్రజలారా. ఈ కూటమి ప్రభుత్వం అధికారం వచ్చినాక ఏ విధంగా ప్రజలు మోసం చేస్తుందో, అధికారం వచ్చి రెండు నెలల రోడ్లు మొత్తం పూర్తి చేసాము, కోట్లు ఖర్చు పెట్టామని చెప్పేసి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ ఉపన్యాసం తగ్గించాడు. కానీ అధికారం వచ్చి పదహారు నెలల్లో రోడ్లు మొత్తం కొట్టుకుపోయి ప్రజలు వెళ్ళటానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. వాహనదారులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ప్రజలారా మీరే గమనించండి ఒకసారి.